శుక్రవారం బునాదిగాని కాల్వ పనులు పూర్తి చేసి గోదావరి జలాలు అందించాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మోత్కూర్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించగా అఖిలపక్ష నాయకులు పాల్గొనగా మండల కార్యదర్శి గుండు వెంకట నరసింహ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కల్లూరి మల్లేశం పాల్గొని మాట్లాడారు.
శుక్రవారం బునాదిగాని కాల్వ పనులు పూర్తి చేసి గోదావరి జలాలు అందించాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మోత్కూరులో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించగా అఖిలపక్ష నాయకులు పాల్గొనగా మండల కార్యదర్శి గుండు వెంకట నర్సు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కల్లూరి మల్లేశం పాల్గొని మాట్లాడుతూ బీబీనగర్ మండలం మక్తనాంతారం నుండి మొదలైన ఆ బునాదిగాని కాల్వ ధర్మారం వరకు దాదాపు తొంభై ఎనిమిది కిలోమీటర్లు, ఇప్పటి వరకు యాభై నాలుగు కిలోమీటర్లు పూర్తయిందని, ఇంకా నలభై నాలుగు కిలోమీటర్లు కావాల్సి ఉంది అన్నారు. నాలుగు వందల నలభై ఎనిమిది ఎకరాల భూసేకరణకు ఇంకా కాల్వ పూర్తి కావడానికి ఇంకా నూట ఆరు ఎకరాల భూసేకరణ కావాల్సిన ఉందని అన్నారు. కాల్వను త్వరగా పూర్తి చేసి బస్వాపురం ప్రాజెక్టు ద్వారా అనుసంధానం చేసి గోదావరి నీరు అందించాలని, కాల్వ సాధన కోసం వచ్చే నెల మొదటి వారంలో ధర్మారం నుండి కలెక్టర్ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు బొల్లు యాదగిరి, అఖిలపక్ష నాయకులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు అవిశెట్టి ఐలుమల్లు, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు పొన్నబోయిన రమేష్, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి గుండు వెంకట నర్సు, రైతు సంఘం నాయకులు పైళ్ల యాదిరెడ్డి, టౌన్ కార్యదర్శి కూరపాటి రాములు, దడిపల్లి ప్రభాకర్, మొతుకు అంజయ్య, పిట్టల చంద్రయ్య, పైళ్ల రామరెడ్డి, కొంపల్లి గంగయ్య, కందుకూరి నరసింహ తదితరులు పాల్గొన్నారు.
అది అక్కడి నుంచి మనకేమో ఈ బునాదిగాని కాలువ బీబీ నగరు, భువనగిరి మండలం, వలిగొండ, మోటకొండూరు, ఆత్మకూరు, మోత్కూరు, అడ్డగూడూరుని కలుపుతుంది బునాదిగాని కాలువ తొంభై ఐదు కిలోమీటర్లు. అక్కడ హయత్ నగర్ దగ్గర బండరేరాల దగ్గర స్టార్ట్ అవుతున్న పిలాయిపల్లి కాలువ అది పోచంపల్లి నుంచి స్టార్ట్ అయ్యి మనకి నార్కట్పల్లి మండలం దాకా పోతుంది. అదే కాదు మనకు ధర్మారెడ్డిపల్లి కాలువ అది పోచంపల్లిలో స్టార్ట్ అవుతుంది. అది అటు పోచంపల్లి, ఇటు చౌటుప్పల, ఇటు రామన్నపేట చూసుకుంటూ నార్కట్పల్లి, చిట్యాల, ఉరుమండ దాకా పోతుంది. ఇన్ని కాలువలకు అవకాశం ఉంది మన జిల్లాలో. ధర్మారెడ్డిపల్లి కాలువ, పిలాయిపల్లి కాలువ, అదేవిధంగా ఈ కాలువలన్నీ బునాదిగాని కాలువ ఈ అవకాశం ఉంది. ఈ పక్కనున్న గుండాలకు సంబంధించి ఇక్కడ దేవాదుల నుంచి రావాల్సిన అవకాశం ఉంది. అది జనగాం దగ్గర అక్కడి నుంచి కాలువ ద్వారా ఆలేరు గుండాల దగ్గర రావడానికి అవకాశం ఉంది. అంటే ఈ చిన్న సాగునీటి వనరులు కనుక ప్రభుత్వం తక్కువ బడ్జెట్తో అయ్యేది అంతా మన జిల్లాలో ఈ మూడు కాలువలకు కూడా కేటాయించిన బడ్జెట్ మూడు వందల ఇరవై రెండు కోట్లు తప్ప వేరే లేదు. చిన్న బడ్జెట్తో సుమారు అరవై వేల ఎకరాలు సాగు అవుతుంది.
మరి అరవై వేల ఎకరాల సాగుకు అదే ఒక ప్రాజెక్టు కట్టాలంటే వేల కోట్లు ఖర్చు అవుతుంది. కానీ ఇన్ని వేల కోట్ల ఖర్చు కూడా ప్రభుత్వానికి కాకుండా ఒక ప్రాజెక్టు కట్టే దాంట్లో ట్వంటీ పర్సెంట్ బడ్జెట్లో కాలువలు అవుతానికి అవకాశం ఉన్నా ప్రాసెస్ పట్టాలి, పట్టదా? అందుకే వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే, ఇక్కడ రైతులు ఏ నీళ్ళు లేక వ్యవసాయంతో చేస్తూ ఉన్నారు, ఆ నీళ్ళకు కూడా కాలువ పూర్తి చేయలేదు మీరు, అది అట్లనే పెండింగ్ ఉన్నది. తక్షణం ఆ కాలువ పనులు పెండింగ్ పూర్తి చేయడం ఒక భాగం అయితే, ఆ మూసి నీళ్ల స్థానంలో గోదావరి నది జలాలను తీసుకొస్తే ఈ ప్రాంత సస్యశ్యామలమవుతుంది. వ్యవసాయం చేయడమే కాదు, భావితరాలు బతకాలి. ఇవాళ రేపు రానున్న తరం రోగాలు నొప్పుల పాలయ్యి హాస్పిటల్ల పాలైతే ఉపయోగం ఉండదు. అందుకే ఒక మంచినీరు గోదావరి నది నీటిని కనుక తీసుకొచ్చి వ్యవసాయానికి అందిస్తే ఇక్కడ రైతులు కుటుంబాలు కూడా మెరుగుపడతాయి. ఇప్పటికీ హాస్పిటల్ల చుట్టూ తిరిగి కుటుంబాలన్నీ కూడా చితికిపోతున్నాయి, అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. అసలు ఒక మనిషి సగటు జీవితకాలం అరవై సంవత్సరాలు పడిపోయింది. ఎప్పుడైనా ఏ దేశమైనా టెక్నాలజీ పెరుగుతున్నప్పుడు మన అభివృద్ధి అవుతుందని చెప్పుకోవాలంటే ఒక మనిషి సగటు జీవితకాలం పెరగాలి. సగటు జీవితకాలం పెరిగితే అభివృద్ధి అయినట్టు లెక్క. కానీ ఆయు ప్రమాణం తగ్గుతున్నది, జీవితకాలం తగ్గుతున్నది రైట్ మనిషిది. కారణం టెక్నాలజీ పెరిగిందంటున్నాం, ఇంత డెవలప్ అయినామంటున్నాం. డెవలప్ అయినప్పుడు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెరిగినప్పుడు మనిషి ఆయు ప్రమాణాన్ని పెంచే పనులు ఎందుకు జరగట్లేదు అంటే, మనం తినే తిండిలో విషం ఉన్నది, మనం తాగే నీటిలో విషం ఉన్నది, మనం పీల్చే గాలిలో విషం ఉన్నది. వీటన్నిటిని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. అందుకే ఇవాళ ఈ సాగునీటి వనరులని పూర్తి చేసి వీటి ద్వారా గోదావరి నది జలాలు అందిస్తే సగం సమస్యలకు పరిష్కారం అవుతుంది. ఒకటి, రైతుల్లో ఏ ప్రాంతంలో అరవై వేల ఎకరాల నుంచి ఎనభై వేల ఎకరాలు సాగవుతున్న ఈ ప్రాంతంలో ప్రభుత్వం అందరికీ ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు, రైతులందరికీ కాపాడుకునే పరిస్థితి లేదు. నీరిస్తే ఆ రైతు ఆ కష్టం తను చేసుకుంటాడు. కాబట్టి ఆ రైతుకు నీరు అందించే బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలి. అందుకే ఇవాళ తక్షణమే బునాదిగాని కాలువ పనులను ప్రారంభించి గోదావరి నీటితో దీన్ని నింపాలని చెప్పి జిల్లాలో పెండింగ్లో ఉన్న